Hello everyone, welcome back to our channel Anjali FoodAdo. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా కోయంబత్తూర్ని అయితే విజిట్ చేసాము. మేమైతే టూ డేస్ అయితే స్టే చేసాం కోయంబత్తూర్. అండ్ సెకండ్ డే ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది నేను ఈ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి వినాయకుడు టెంపుల్కి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ వినాయకుడి విగ్రహం అయితే అతి పెద్దదన్నమాట. సో మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. And second day early morning start అయిపోయాము. అండ్ అలానే వర్షం కూడా మాతో పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు అనిపించింది. ఫుల్ వర్షం అయితే పడింది. సో కొంచెం టైం తర్వాత వర్షం అనేది ఆగిపోయిందనమాట. సో ఫస్ట్ టెంపుల్ మేము వినాయకుడి టెంపుల్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ మేము వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంకి అయితే వెళ్తున్నాము. ఇది జస్ట్ కోయంబత్తూర్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కొండపైన ఉంటుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. అండ్ నాతో పాటు మీరు కూడా చక్కగా ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఒకవైపు వచ్చేసి ఫుల్ వర్షం అండ్ అలానే చక్కగా గ్రీనరీతో ఉంది. అండ్ ఇప్పుడు మేము వెళ్ళే టెంపుల్ కూడా కొండపైన ఉంటుంది. ఇంకా ఫైనల్గా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ దీనికి టూ వేస్ అనేది ఉంటుంది. ఒకటి వచ్చేసి స్టెప్స్ దారి, ఇంకొకటి వచ్చేసి వెహికల్స్తో పైకి అయితే వెళ్ళొచ్చు. మేమైతే వెహికల్తో పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. నార్మల్గా స్టెప్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ అనేది ఉంటుంది ఈ టెంపుల్కి కొండపైకి వెళ్ళడానికి. అండ్ అదర్ వే వచ్చేసి మనకి వెహికల్స్ వే. వెహికల్స్ అనేది కొంచెం దూరం వరకు వస్తాయి. నెక్స్ట్ కూడా స్టెప్స్ అనేవి ఉంటాయి కాబట్టి మీకు ఎలా వీలుగా ఉంటే అలా మీరు వెళ్ళొచ్చు. అండ్ మేము ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడి నుంచి టెంపుల్ అయితే నిజంగా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ కొండపైన పక్కన నేచర్ కానీ, అండ్ మీరు చూస్తున్నట్టయితే ఆలయం గోపురం కూడా కింద నుంచి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చుట్టుపక్కల కొండలు అండ్ పైనుంచి మనకి సిటీ వ్యూ కూడా ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తాను. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏడవ దివ్యక్షేత్రంగా పిలువబడుతుంది ఈ టెంపుల్ వచ్చేసి. తమిళనాడులోని చెన్నై తర్వాత రెండవ అతిపెద్ద నగరాన్ని కోయంబత్తూర్ అని అంటారు. అండ్ మేము ఇంకా వెహికల్ని పార్క్ చేసేసి స్టెప్స్ దాని నుంచి పైకైతే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇవి కూడా ఒక హండ్రెడ్ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నిజంగా టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్ అండ్ చాలా ప్లెజెంట్గా ఉంది. మీరు వెళ్ళినప్పుడు తమిళనాడుకు మీరు కూడా తప్పకుండా నేను చూపించే ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ని కవర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వచ్చేసాము టెంపుల్కి అయితే.
అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మనకి జస్ట్ Coimbatore నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి ఎదురుగానే మనకి ఆయన వాహనం నెమలి అయితే ఉంది. అండ్ చూస్తున్నారు కదండి, ఇది చాలా రష్గా ఉంటుంది టెంపుల్ అయితే. మరుదమలైలో ఉన్న వెయిట్ చేసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ పక్కన చూస్తున్నట్టయితే కొండలు అయితే చాలా బాగుంది. ఇంకా మీరైతే చక్కగా స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. లోపల వీడియో షూట్ చేయడానికి ఎలో లేదు, జస్ట్ ఒక వీడియో క్లిప్ అనేది యాడ్ చేశాను. అండ్ మనకి ఇక్కడ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, అలానే టికెట్ ఎంట్రీ కూడా ఉంటుంది. మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ మనకి బయటికి రాగానే ఇలా శివయ్య అలానే నందీశ్వరుడు కూడా ఉంటారు. పక్కన వచ్చేసి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇలా టెంపుల్ చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. And most famous temple in Coimbatore అని చెప్పొచ్చు. అండ్ ఇంకా మేమైతే స్వామివారిని దర్శనం చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కూర్చుంటే ఆ రిలాక్సేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ నేచర్ కానీ కొండపైన టెంపుల్ కానీ నిజంగా చాలా బాగుంది. ఇంకా బయట ఇంకొంచెం కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే టెంపుల్ వచ్చేసి చాలా పెద్దది అండ్ అలానే కొండపైన ఉంటుంది. ఇంకా మేము ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వచ్చేసాం కాబట్టి గ్రూప్ ఫొటోస్ అవన్నీ దిగాము. అండ్ పక్కన నుంచి ఒక్కసారి సిటీ వ్యూ అనేది మీ అందరికైతే చూపిస్తాను. సిటీ వ్యూ అయితే అద్దిరిపోయింది, నిజంగా చాలా బాగుందన్నమాట కొండపై నుంచి వస్తే. సో నేను ఒక ఫోర్ టు ఫైవ్ వీడియోస్ అనేది షూట్ చేసుకున్నాను. అండ్ ఈ యొక్క మెమరీస్ అన్నమాట, మనం ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ అండ్ ఫొటోస్ అనేది ఒక మంచి మెమరీస్ అనేవి మనకి ఇస్తుంది. అండ్ పైనుంచి చూడండి సిటీ వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ టెంపుల్ నిజంగా చాలా బాగుందన్నమాట Coimbatoreలో. ఇంకా ఫైనల్గా మేము స్టెప్స్ దిగేసి కిందకైతే వచ్చేసాము వెహికల్ పార్కింగ్ దగ్గరికి. అండ్ ఇప్పుడు ఇక్కడి నుంచి మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ప్లేస్ అనేది మీ అందరికీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం నేను విజిట్ చేసిన the most favourite place అనమాట నాకైతే. అదేం ప్లేసో మీ అందరికీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. అండ్ ఇంతటితో ఈ వీడియో వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Thank you.